అక్కడ పెట్టచ్చు.
ఐదు ప్యాకెట్లే.
కుంకుమ ఇక్కడ ఉందిగా ప్యాకెట్లో, దేవుడి దగ్గర. ఇటు పట్టుకో బాబాని.
అసలు ఒక కొమ్మన్న నలిగిందా?
నలగలా.
తర్వాత ఎండలో పెట్టి సన్న సన్న వడకలు చేసి మిక్సీకి వేసినా లేదా మరగ పట్టించిన.
జల్లి చేసేసి నువ్వు పక్కన పెట్టేసుకో అత్త, రేపు తలంబ్రాలు కలపడానికి.
తలంబ్రాలు కావాలి, పసుపు రేపు శుభలేఖలు కావాలి, అన్నిటికీ ఇదే పసుపు వాడాలి.
పడుతుంది అందుకని చాలు మెదగదు అందుకని.
పసుపు రాయి. రెండు రోకళ్ళు పెట్టి ఒక పోజుగా ఒక ఫోటో తీయాలి.
రెండు రోకళ్ళు.
వీడియో తీస్తున్నావా?
రోకళ్ళు అయితే బెటర్ కదా, వంగి తీయాలి కదా ఇది.
ఆగివే కదా, ఏదైతే ఉందో అనుకున్నాము.
అయితే అసలు 2:30కే లేచా, పిల్లలు లేచింది.
అటు పట్టుకో, మీ ఇద్దరు పట్టుకోండి బా, ఇద్దరు పట్టుకొని పెడదాం.
ఇక నిద్ర పట్ల అంటే నేను కిందకనాలి.
హైట్లకు సరిపోలా అయితే.
అదే కదా వంగాలి, అదే.
అదే అదే.
ఇటు చూడండి ఒకసారి అందరూ
చూసాం చూసాం.
కొట్టండి.
లంచండి, మీరు కావాలి.
అసలు నలగట్లా.
ఇది మెదగదు, ఈ రాగి బండకు అసలు మెదగండి.
నలగట్లా.
దానికన్నా
అది పక్కన పెట్టేసేయాలి, ఇంక సైడ్ ఉంది.
కొంచెం దంచుతామండి నేను. అది ఏది పీట?
ఇది మెదగలేదు, వేస్ట్.
ఈ
ఇరిగిపోవాలా?
భవానీ మెదగాలంటే
అది రేపైతే
ఆహా రేపు కాదు, మీ పిల్ల పెళ్లి టైంకి వచ్చింది అది మెదగాలంటే.
అలా
ఆ బండతో మెదగం వీటితో.
తీసితే ఒకటి రెండు అయితే వెలిగిద్ది.
అది తొరుగు కొట్టండి.
అది ఒక్కొక్కరు అట్లా దంచుతారు. అయితే ఏదన్నా ఉంటే ఇక్కడ ఇక్కడ కూడా తొక్కితే బయటికి రాకుండా ఉంటుంది.
వెళ్ళిపోతుంది బయటకు వచ్చేస్తుంది.
కుందులకి ఇంత ముందు ఉండేది కదా పైన,
కుంది
బయటకు రాకుండా
అట్లాంటిది ఏదన్నా ఒక రేకు లాంటిదన్నా అది చిన్న పిల్లలు
ఉండేది. అవును,
ఉండి ఇలా కొట్టేసేసి.
నేను వేస్తాను.
అది కొంచెం దీంట్లో
నేను బాగానే పరిగెత్తాను ఇంటి వాళ్ళు కూడా.
ఎందుకు పరిగెడతారు?
ఎవరు ఉన్నోళ్ళు ఎవరు వెళ్ళాలి.
ఏడెవరు పరిగెత్తలేదు మరి.
జయ గారు పాడండి.
మనకు అంత లేదు.
ఏం కాదు పాడండి.
చిట్టీనే పాడేది.
చిట్టి మరి జాగకూడదు కరెక్ట్గా
ఉందా?
రావద్దు, పెద్ద పిల్లలు రారు, లెగవరు.
లేచింది అసలు వాళ్ళు లెగవరు పొద్దున్నే. అదే నేను అనేది, పొద్దున్నే లెగవరు వాళ్ళు.
అదే ఈరోజు సెలవు.
పసుపుకి ఏం పాట పాడాలి?
ఏముంది తర్వాత ఫోన్లో పెట్టండి.
ఫోన్లో పెట్టండి అదే.
అది టెక్నాలజీని యూజ్ చేసుకోవాలి బాగా.
అందుకే ఫోన్లో పెట్టండి.
ఇంకా చాలు, అవి తీసేయండి. ఇవి కూడా వేస్తా. అట్లా దంచేస్తే అందులో వేస్తండి.
చాలు.
అట్లా దంచితే ఇంకా ఎండలో పెట్టి మిక్సీకి వేయచ్చు.
అది కూడా ఒక్కోటి కొడతా వేసుకున్నాను.
నలుగుతుంది కొంచెం వేయినా మళ్ళీ వేసుకోవడమే. కొన్ని అయితే బాగానే ఉంది, లోపల కొన్ని అయితే
నుంచి కూడా లెగవలేకపోతున్నానే.
గుణప పన్ను అంటారు
మీరు బండనగా వీళ్ళకి బాగా
దీంట్లో, దాంట్లో
దీంట్లో వేయచ్చు. నేను మరీ బొట్టరోలు అనుకుంటున్నానండి, నేను రోజు చూడాల.
నుంచొని నుంచొని వేయచ్చు.
అవునా?
నేను మరీ అసలు షింకులు కాడ ఎంతంత ఉండేది గ్యాస్ కాడ కూడా.
మా ఇంట్లో కూడా ఉండేది.
ఆ రోల్లో ఉంది నా మైండ్లో, ఈ రోల్ అనుకోలే. ఇంత రోల్ కూడా ఉంది మా ఇంట్లో పెద్దది, మళ్ళీ అది ఏడ మోసుకొస్తారులే అని
అవి వరకు తెచ్చుకుంటే
ఏదో చాలు పక్కన పెట్టి
ఇది మళ్ళీ కలర్లు చూసారా?
కలర్లు పూస్తారు.
టైప్ అయిపోయాను నాన్న.
అదే అదే అదే.
ఇక చాలు, ఇక తీసేయండి భారతి. అటు నలిగితే చాలు, తీసేయండి.
ఒక్కటొక్కటి వేద్దాం.
పైకి పోతుంది
అటు నలిగితే చాలు,
ఇదిగో దంచేసాం భారతి చూడు ఎంత
ఆ చిన్న ముక్క.
తీసేస్తే ఎండలో పెట్టి మిక్సీకి వేయచ్చు.
మెత్తగా దంచామో.
ఇంకా మీరు కలుపుకోవడమే.
అదే మరి.
అది అట్ట కలుపుకుంటాం.
భారతి దంచాలి దంచాలంటుంది కదా.
మిక్సీకి ఎండలో పెట్టి రెండు తిప్పులు తిప్పితే మెత్తగా అయిపోద్ది.
ఎండ పెట్టచ్చా?
జల్లి పట్టుకోవాలి.
పసుపు కొమ్ములు ఎండ పెట్టకూడదు అంటారే.
అసలు ఎండ పెట్టాలి, పసుపు ఎండబెట్టే దంచుతారు.
అవును, ఎండబెట్టకపోబట్టే మనకి అవి అసలు ఇదవ్వట్లా. ఎండినట్టయితే మనం దీంతో ఇది చేసినా
తొందర నలుగుతాయి. అవును,
ఇలా కాదు, మా అమ్మ అయితే రాత్రిపూట నీళ్ళలో నానబెట్టిద్ది, పొద్దున్న మెత్తగా అయిపోతాయి.
కానీ
ఆ.
దాన్ని ఇట్లా వేసి దంచితే చిన్న చిన్న ముక్కలు అవుతాయి.
అలా మా అమ్మ వాళ్ళు కూడా అంతే చేస్తారు.
అది మనం ఇంట్లో వాడుకోవటానికి.
ఉమ్.
ఇంట్లో వాడుకోవడానికి.
దీనికి ఏమన్నా ఎండబెట్టి ఇలా దంచి అట అట వడకలుగా దంచి ఎండలో పెట్టి మిక్సీకి వేస్తాం.
దీనికి ఎండబెట్టుకోవాలి.
ఉహుం.
అంతేలే.
మిక్సీకి వేస్తే పిండి జల్లెడ పడతాం.
దీనికి ఇంతేలే.
ఉమ్.
లేదంటే అసలు వజ్రకాయం బట్టి ఇంకా బాగుంటుంది పసుపు క్లాత్లో, తెల్ల క్లాత్లో అది బట్టి ఇంకా మెత్తగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది.
వజ్రకాయ అంటే క్లాత్లోనా? అదేలేండి, ఇంకా బాగా వచ్చిందిగా.
చాలా మెత్తగా వచ్చిందిలే.
స్మూత్గా.
అసలు ఎండబెట్టినట్టయితే
వజ్రకాయ
వెనక మా నాయన వాళ్ళ చీరలు ఉండేవి కదా,
బాగా వచ్చేది.
ఆ, పల్చ క్లాత్లో.
తాత నాన్న వాళ్ళ పంచలు వాటిలో పెట్టేవాళ్ళం మేము.
ఆ. ఇప్పుడు మనం పసుపు కొమ్ములు తీసుకెళ్ళినా వాళ్ళే తర్వాత ఇస్తాంలే అంటున్నారు. నాకు నిజంగా నమ్మకం కుదరట్లే వాళ్ళు వేస్తున్నారా లేదా అని.
వేస్తారా వేయరా
ఉన్నాయి మా ఇంట్లో కూడా నోములు అప్పుడు ఇవి ఉంటాయి కదా పసుపు కొమ్ములు.
ఇలా అయితే ఈజీ, నానబెట్టింది అయితే.
అది మన ఇంట్లోకే కానీ ఇంటి పనికిరాదు.
వీటికైనా ఎండబెట్టినట్టయితే ఇంకా బాగా తొందరగా ఇదయ్యేది, నలిగేది, అసలు ముక్కలన్నా అయ్యేవి.
ఎండబెట్టి తొందరగా నలిగేది పసుపు. కొమ్ములు బాగున్నాయిలే కానీ
కొమ్ములు మంచిగా ఉన్నాయి.
మొత్తానికి ఏవి కూడా బయట పడేసారు.
అందరూ వచ్చిన వాళ్ళందరూ మరి కొట్టాలి కదా
ఇక చాలులే జయ, ఇక చాలులే తీసే.
అన్నీ ముక్కలు చేసేస్తే.
ఇక అది ప్లేట్లో పోసి ఎండలో పెట్టాలి. కొంచెం పెద్ద ప్లేట్లో పోసి అయిపోయింది. కాసేపు నేను దంచుతాను. మరి అసలు చేయి దంచడానికి రావట్లా.
మరి ఎందుకు వద్దులే అయితే మేము దంచుతాం కదా.
మీకు బాగా నొప్పులేండి చేశారు రెండు పూటలు.
ఇది నొప్పి చేసి చికెన్ గునియా వచ్చిన దగ్గర నుంచి ఈ చేయి అసలు పట్టే పట్ల, అన్నం కూడా కలపటానికి రావట్లా పిల్లకి.
దీన్ని దంచుతారు.
అయ్యో!
చిన్నగానా?
ఏం చేస్తాం, ఏం చేస్తాం,
దెబ్బ పడాలంటే
అట్లా వడక చేసేసి అందులో వేస్తే సరిపోతుంది.
అంటే రెండు రెండు అయితే చక్కగా
ఇప్పుడు మిక్సీ పడితే మిక్సీ పడేటైతే చాలు. డాక్టర్ గారు ఈ ప్లేట్లో పోసి ఎండలో పెట్టండి ఇవాళ, రేపు మిక్సీకి వేసి జల్లి పట్టవచ్చు.
పెడతా పెడతా. ఆ ఫ్యాన్ కాఫీ ఇస్తా. అప్పుడు చాలా అందంగా ఉంటాయి.
భలే బాగుండిద్ది. మాది ఇంత చెట్టు ఓసారి చచ్చిపోయింది అది.
సెంటది
పెద్ద చెట్టు కుండీలో అది.
తీగ కాదు, ఇది తీగ కదా,
ఈ ఎలా కింద ఉండాలి కుండీలో.
ఇప్పుడు దాకా ఎంత బాగా వస్తుంది,
తీగ పైకి వెళ్ళిద్ది
రోజుకా?
ఇది ఇది తీగ
జాజిలాగా.
ఇప్పుడు వస్తుంది.
తీగ, ఇది తీగదా? ఇది కాదు, చెట్టుదే అది.
తీగది కాదు, పుట్టే చెట్టే. కుండీలో కూడా ఇచ్చి బాకది
తీగది చమేలి, అది వేరు, అది వేరు.
ఆ! చమేలి ఇంతకుముందు మా ఇంట్లో ఉందది.
అది
మా ఇంట్లో
తీగది.
చచ్చిపోయింది, అది పోయింది.
ఉండేది ఒక కొమ్మే పడింది అది.
చిన్నప్పటి నుంచి తెచ్చి పెట్టాం మేము.
అస్సలకి ఏమి వాసన, పూలెక్కువ పూస్తాయి.
అప్పుడు ఏం పూస్తాయో.
వాసన కూడా అసలు విపరీతమైన వాసన.
మొన్న అను డజన్ అనుకున్నానే,
అనుకున్నట్టనే ఇది చేసింది.
ఏమన్నా ఏ పగల కొట్టి అయ్యో పగిలిపోయింది అక్క కాంతి అంటది.
అదే డైలాగ్ కొట్టిందండి.
మా ఎన్ని పగల కొట్టిందో అట్ట కప్పులేంటి, పచ్చడి బాటిల్స్ కూడా.
అందుకే మా అత్త కడిగేసుకునిద్దిగా పనా ఉన్నా కూడా.
మా చివరి కృష్ణుడి విగ్రహం కూడా పగల కొట్టుకొచ్చింది మా అరుణ. పై మోహన్
దానికి పగలగొట్టేగా ఉద్యోగం.
ఎంతైంది టైం?
అవుతుంది.
8:10. కూర కూడా ఇలా
ఏముంది, కోడిగుడ్లు పోతే కోడిగుడ్లు
వంకాయలు వేసి వచ్చాలి.
పోయి మీరు వేసి వచ్చారా?
పొయ్యి మీద వేయలా
కోడిగుడ్లు తింటున్నారా?
బాగా పెట్టానా అన్నం కూడా ఇచ్చానా?
తింటున్నా అండి. అదే మాఘమాసం అని ఈసారి మాఘమాసం కూడా
నేను
ఆహా, అందుకు కాదు, ఏదో తినొద్దు అంటున్నారు అందుకే.
ఆ! చేద్దాం.
5
ఉండలేరా 4 రోజులు?
అదే
అసలు ఈయన తెచ్చి కూడా చాలా రోజులైందండి. తప్పక ముందే తెచ్చాము. ఇంకా ఫ్రిడ్జ్లో పడేది తినమని
మావి కూడా అంతేలే,
నేనైతే తీసి గోడ పోయి తీసేదాన్ని.
పిల్లలు తినలేదా?
ఎప్పుడయ్యాలి ఏ పిల్లలు అవి కంపల్సరీగా అనగానే టెన్షన్లో ఉంటారు.
ఎందుకు ఇంకేయద్దు, ఇంకేయద్దు. అవి నలిగిన తర్వాత అవి నలగట్లేదు, చిలుతున్నాయి ఎక్కువ
మా శ్రావణి కూడా ఉండదు, మా శ్రావణి వాళ్ళ పిల్ల కూడా ఉండదు.
కోడిగుడ్లు ఉండాలా?
తినాలంటది ఎంతసేపటికి అది.
పిల్లలు ఇప్పుడు పిల్లలు ఉంటారు.
దానికి బాగా ఇంట్రెస్ట్ అసలు. అవి చూస్తే వాసన వస్తే చాలా ఆకలి అయింది దానికి.
అవునా?
పిల్లలందరూ అట్లానే ఉన్నారు. చికెన్లు, నాన్ వెజ్లు.
ఎరగొడతానంట నేను, నిన్ను అసలు ముందు అవి మానిపించాలంట.
ఎందుకండి గుడ్డు మంచిదని మనం
మా దగ్గర అస్సలు అడగదండి, మేము అసలు వండం కదా, మా దగ్గర అస్సలు అడగదు.
గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి రోజు పెడుతుంటే రోజు మా శనివారం ఒక్కరోజు ఉండదు.
రోజు ఇస్తున్నారు ఎగ్.
తీయాల్సిందే, తీయపోతే గట్టిగా వేయలేము, ఇక పడతానే ఉంటాయి.
పై పై కొన్ని లావు తీసుకోవాలి.
పట్టుకోమా భవాని.
చికెన్ గున్యా గురించి, బర్డ్ ఫ్లూ గురించి.
వాళ్ళు ఉంటారు సేపు ఉంటారు.
పాడు భవానీ ఒకటి.
మో నాకు అసలు రాదు.
పాట పాడండి, మర్చిపోయా ఏదో ఒకటి.
మీ సెల్లే కరెక్ట్.
ఉదయాన్నే
తాగుతానమ్మా
మా అమ్మ పాడు.
ఉదయాన్నే పాపం పని ఇది చేసుకొని
మరి
ఒక పాట
ఆడపడుచు
అదే అన్ని
పాడండి. ఏం పాట పాడాలో కూడా తెలియట్లేదు.
ఎప్పుడు ఉండేయాలండి.
ఎలా పోతే తిట్టేస్తారు, ఇదో భయం. పని వాళ్ళు ఫోన్ చేసి ఎవరు లేరు మనమైనా వస్తా అంది రాత్రి. అది మనం వచ్చి మరీ పోయింది. పిల్లల్ని వదిలేసి మధ్యాహ్నం పోయేస్తే పోద్దని ఆలోచిస్తాను. ఈ పిల్లల్ని వేసుకొని వెళ్ళలేము అంత దూరం. ఇంకా చాలా అట్లా నలిగితే చాలు, మిక్సీ పడుతుంది. ఎండబెట్టేసి మిక్సీకి వేయచ్చు.
కొంచెం ఎండలో పెట్టదండి ఈ బండి.
ప్లేట్లో పోసి కొంచెం పెద్ద ప్లేటు ఉంటుంది కదా, దానిలో పోసి ఎండలో పెట్టండి, పైన పెట్టేసి రండి.
పల్చగా
చాలు చాలు.
మెల్లగా మెల్లగా.
కొబ్బరి కూడా నలిగిన తర్వాత.
సాయంత్రం నల్లి ఎండితే కన్నా మిక్సీకి వేసుకోవచ్చు. మిక్సీకి వేసి గుడ్డు వజ్రకాయం పట్టడమో జల్లెడ పట్టడమో చేయొచ్చు.
క్లాత్ అంటే బాగా మెత్తగా ఉంటేనే
బాగా స్మూత్గా ఉంటుంది పసుపు, అసలు ఎంత బాగుంటుందో.
క్లాత్.
ఇప్పుడు జల్లెళ్ళని రవ్వ జల్లెళ్ళు, చిన్న జల్లెళ్ళు ఆడొచ్చేస్తున్నాయి.
మా క్యారెట్లు రెడీ అయినాయిగా భవానీ నీకు.
జర్నీ పంపించలేదు.
గుండ్ర తొందరగా నలిగిద్ది.
తీసేనా?
తీసేది ఇది చాలు.
ఇదిగో అత్త ఆల్రెడీ గుండ్రే తెచ్చి పెట్టింది ఇక్కడ.
అదే తొందరగా నలిగిద్దమ్మా.
అవును, మనకు దాంతో అలవాటు లేదు.
ఏనా ఏమో.
అదే తొందరగా నలిగిద్ది చూడు.
సరే, ఇంత ఈసారి
వేసేది చేయాలి రెండో కొంచెం వేసి
ఆ, చిందుతుంది. అందుకే ఒక్కోటి కొడితేనే మంచిది.
తొందరగా కూడా అయిపోతుంది.
ఆ,
బాగా. ఓకే, ఇంకా రెండేలా ఉంది.
ఒకటే ఒకటే.
ఈ నాలుగేలా ఉంది.
ఒకటి తొందరగా అయిపోతుంది.
అవి ప్రసాదం కప్పులు అక్కడ ఉన్నాయా? మొన్న పెట్టింది.